Hi everyone, welcome to my mini vlog. ఇవాళ అయితే సుబ్రహ్మణ్య షష్ఠి కదా. సో ఎంతమంది టెంపుల్కి వెళ్ళారు? టెంపుల్ కంటే వెళ్ళే ముందు మనం ఇంట్లోనే ఇలా సింపుల్గా స్వామివారిని పూజించుకోవచ్చు అన్నమాట. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ముందుగా పూజ రూమ్ని మనమైతే శుభ్రం చేసేసుకోవాలి. అండ్ అలాగే మనం ఎక్కడైతే స్వామివారిని పూజించాలనుకుంటున్నామో ఇక్కడ బియ్య పిండితో షట్కోణ ముగ్గు అయితే వేసుకోవాలన్నమాట. సో ఆ వేసుకున్న దాని మీద ఇలా తమలపాకులు పెట్టి మనము సిక్స్ తమలపాకులు అయితే పెట్టాలి. సో షణ్ముఖ స్వామికి ఎప్పుడైనా సరే మనము ఆరు దీపాలతో పూజించుకుంటే చాలా మంచిదన్నమాట ఇలాగా ముఖ్యమైన రోజుల్లో. సో అందుకనేసి నేను ఇక్కడ బియ్యం పిండితో ప్రమిదలు చేసి అయితే పెట్టానన్నమాట. సో ప్రమిదలకి ఇలా గంధం కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటున్నాను. స్వామివారికి ప్రత్యేకంగా రెడ్ అండ్ గ్రీన్ ఒత్తులతో అయితే పూజ చేస్తున్నాను అనమాట. స్వామివారికి ఆ కలర్స్ అంటే ఇష్టం అని తెలుసుకున్నాను. అండ్ అలాగే స్వామివారికి ఇక్కడ నైవేద్యంగా నువ్వుల లడ్డు, చలిమిడి, పాలు అయితే పెట్టుకున్నాను అనమాట. మనకి మార్గశిర మాసంలో వచ్చే షష్ఠి చాలా ప్రత్యేకం అన్నమాట. సో స్వామివారు మార్గశిర మాసంలో షష్ఠి నాడైతే జన్మించారన్నమాట. అందుకనేసి ఈ షష్ఠి చాలా ప్రత్యేకం. షణ్ముఖ అంటే ఆరు ముఖాలన్నమాట. అందుకనే స్వామివారికి ప్రత్యేకంగా ఆరు దీపాలు అయితే పెట్టి పూజిస్తాం. ఇవాళ స్వామివారిని పూజించడం వలన ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు అన్నీ దూరం అవుతాయన్నమాట. అండ్ అలాగే ఇవాళ షణ్ముఖోత్పత్తి వింటే చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.